హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు తలకాయ కూర ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే వండుకొని తినేవారో ఆ విధంగా నేను మీకు వీడియోని చూపించబోతున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తాన్ని కూడా చూడండి. ముందుగా ఈ తలకాయ కూరకి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. కొద్దిగా చెక్క, 4 యాలకులు, కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు, 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలను వేసుకొని లైట్గా వేయించుకొని మెత్తని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక 100 గ్రాముల వరకు ఉల్లిపాయలు, కొద్దిగా కొబ్బరి, 2 టమాటాలు, ఒక 10 వరకు పచ్చిమిరపకాయలని తీసుకుందామండి. ఉల్లిపాయల్ని కొబ్బరిని విడివిడిగా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ టమాటాలని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పచ్చిమిరపకాయలని చీల్చుకోవాలండి. లేతగా ఉన్న మేక తలకాయని 4 కాళ్ళని తీసుకొని శుభ్రం చేయించుకొని ముక్కల కింద కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి తగినంత ఉప్పును వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఈ ఉల్లిపాయ కొబ్బరి పేస్ట్ని దీనిలోకి వేసేసుకుందామండి. తర్వాత 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇది నేను సొంతంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం అండి. కొంచెం ఘాటుగా ఉంటుంది. ఈ తలకాయ కూరలోకి ఘాటు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ని కూడా వేసుకుందామండి. తరిగి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇవి కూడా దీనిలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని పోసుకోవాలి. నేను ముక్క మునిగేంత వరకు వాటర్ని పోసుకుంటున్నాను.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూతను వేసుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. నేను ఈ తలకాయ కూరని కుక్కర్లో వేసి వండట్లేదండి. ఇది లేతగా ఉండటం వల్ల నేను మామూలుగానే వండేస్తున్నాను. మీరు ముదిరిన తలకాయని తీసుకుంటే కనుక ఇదే ప్రాసెస్ని కుక్కర్లో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. మంటని హైలో పెట్టుకొని ఒక అరగంట పాటు ఈ తలకాయ కూరని ఉడికించుకోవాలండి. అరగంట తర్వాత ఒకసారి మూత తీసుకొని ఈ తలకాయ కూరని అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మరొక అరగంట సేపు ఈ తలకాయ కూరని బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఎక్కువసేపు ఉడికించడం వల్ల ఎముకల్లో ఉన్న సారం అంతా కూడా ఈ గ్రేవీలోకి దిగుతుంది. అందుకే మన పెద్దోళ్ళు ఈ తలకాయ కూర ఎంత ఎక్కువసేపు ఉడికితే అంత టేస్ట్ వస్తుందని అంటారు కదా. టేస్టే కాదండి, మన శరీరానికి కావలసిన అన్ని పోషకాలు కూడా దీనిలో ఉంటాయి. అవన్నీ కూడా మన శరీరానికి అందుతాయి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని దీనిలోకి వేసుకుందాం. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు చివరిగా ఒక నిమ్మకాయని తీసుకొని గింజలు తీసేసి ఈ రసాన్ని కూడా దీనిలోకి వేసుకుందామండి. ఇంతేనండి, తలకాయ కూర చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you for watching.